విజ్ఞానంతో, వివేకంతో, క్రమశిక్షణతో నడుచుకునే ప్రియమైన విద్యార్థులకు ఈ పరీక్షల సమయంలో మీకోసమే నేను ఈ లేఖను పెడుతున్నాను. మీరు దీనిని చక్కగా చదువుకొని, ఈ లేఖను చక్కగా అభ్యసించి ఇంకా మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ముందుగా ఈ లేఖ దేనికోసమంటే, మీరు చేసిన విహారయాత్రను గురించి నీ స్నేహితునికి లేదా నీ స్నేహితురాలికి లేఖ రాయండి అని పరీక్షల్లో రావచ్చు. అప్పుడు ముందుగా మనము ఏం చేయాలంటే, విశాఖపట్నము కామా తేదీ రాసుకుంటారు, ఫుల్ స్టాప్. ప్రియమైన మిత్రురాలు జ్యోతికి, అంటే నేను నా మిత్రురాలి పేరు రాసుకుంటున్నాను. ఇక్కడ మీరు రాయవలసింది నీ మిత్రురాలు లేదా నీ మిత్రుడి యొక్క పేరు. ప్రియమైన మిత్రురాలు జ్యోతికి శుభాకాంక్షలతో ప్రసాద్ వ్రాయినది. శుభాకాంక్షలతో ప్రసాద్ వ్రాయినది, ఫుల్ స్టాప్. అంటే ఇక్కడ నేను రాస్తున్నాను ఈ లేఖ, అంటే ఇక్కడ మీరు మీ పేరు రాయాలి. అలాగే ఇప్పుడు లేఖలోనికి వెళ్దాం. నేను వేసవి సెలవులలో హైదరాబాదు విహారయాత్ర చేసి వచ్చాను. అక్కడ చూడవలసిన వింతలు, విశేషాలు చాలా ఉన్నాయి. ముఖ్యముగా Salar Jung museum, public garden, Nehru జంతు ప్రదర్శనశాల, దీన్నే జూ అని బ్రాకెట్లో రాసుకుంటాం, చార్మినార్, బిర్లా మందిర్, అసెంబ్లీ హాల్, గోల్కొండ మొదలైనవి చూసిన తరువాత నేను పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల సౌందర్యాన్ని చూడ్డానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. అంత అందమైన జంట నగరాల సౌందర్యాన్ని నీవు కూడా తప్పక చూడాలని కోరుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ చిరునామా రాసుకుంటారు. ఇట్లు అని అండర్లైన్ చేసినా పర్వాలేదు, కామా పెట్టుకున్నా పర్వాలేదు. నీ ప్రియమైన మిత్రుడు you Prasad, full stop. ఇక్కడతో నాది అయిపోయింది. ఇప్పుడు నీ మిత్రురాలు యొక్క చిరునామా. చిరునామా M Jyothi comma doctor of Tatarao comma Krantinagar comma Parvathipuram. చూసారా లేఖ ఎంత సులువుగా అయిపోయిందో.